ఏయ్ ఆగు,
అమ్మో అమ్మో అమ్మో,
ఏయ్ ఆగు, నిన్నే, ఏయ్ ఆగరా, ఆగు,
ఒరే రంగా, మీ నాన్న అమెరికా నుంచి వచ్చాడ్రా.
వస్తే వచ్చాడు కానీ నేను దారుణంగా బుక్ అయిపోయాను. లగెత్తు
ఆ పిల్ల నిన్ను ఎందుకు చేజ్ చేస్తుంది?
దొరికితే చట్నీ కూడా చేస్తుందిరా బాబు, చెప్తాను పదా.
ఆగు. ఏయ్
ఆగరా
ఏంట్రా అసలు స్టోరీ ఏంటి?
స్టోరీ
స్టోరీ ఏమిటో నేను చెప్తాను, ఆగు. ఎరా, అప్పడానికి విగ్గు తగిలించినట్టు నువ్వు నీ ఫేసు పెళ్లి చేసుకోమని అడుగుతావా? How dare! బుద్ధున్న ఆడపిల్ల ఎవరైనా నేను పెళ్లి చేసుకుంటుందా?
బుద్ధి లేని కూడా చేసుకోదు.
గుండు నిన్ను
కమాన్, సారీ చెప్పు, చెప్పు.
చెప్పేదావా? Yes kiss me, yes kiss me, yes kiss me.
What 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 you rascal!
ఆగా, ఏం పిల్ల సారీ చెప్పంటే పోన్లే పాపం అని ఎస్ కిస్ మీ అంటే రెచ్చిపోతున్నాడు, బుక్ అయిపోతా.
ఎక్స్క్యూజ్ మీ అనడానికి నోరు తిరక్క ఎస్ కిస్ మీ అంటున్నాడు. అడ్జస్ట్ అయిపో ఆంటీ.
ఆంటీనా?
యా.
ఏయ్, నీ కొళ్ళెలా ఉంది? లోక్, నీలాంటి చట్టి మొహాన్ని ఏ ఆడది ప్రేమించదు, పెళ్లి చేసుకోదు, కనీసం ఫ్రెండ్షిప్ కూడా చేయదు.
ఒరే రంగా, ఏంట్రా ఆ పిచ్చి లుక్కేంటి? గుర్తుపట్టలేదా? ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళు. అంత సీన్ వద్దు, సింపుల్ గా గుర్తెచ్చుకో. రోజాన్రా,
గురు
గుర్తొచ్చానా? కమాన్ యార్.
Yes kiss me. ఏంట్రా గుండు అలా చూస్తున్నావు? మీ ఇద్దరు క్లాస్మేట్స్.
నువ్వు అసలు చదువుకోలేదు కదరా.
ఆ చదువుకోలేదంటే అదేరా, రోజా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేది, నేను క్యారేజ్ తీసుకెళ్లేవాడిని, ఇద్దరు క్లాసులో మీట్ అయ్యేవాళ్ళం, ఫ్రెండ్షిప్.
ఐసి.
ఏ అటు చూడు.
ఏయ్, నీకేమన్నా మెంటలా? అది అరటి తొక్క, ఏం చేసుకుంటావు?
ఏండి మీ కంటికి నేను సన్నాసుల్లా కనపడుతున్నానా? మీ తెలివితేటలు ఉంటే నాకు అతి తెలివితేటలు ఉన్నాయండి. ఏండి ఏ వస్తువైనా ఏదో టైంలో పని చేస్తాండి బాబు, పిచ్చోళ్ళ ఉన్నారే.
రంగా, నువ్వు ఆ పిల్లగాడిని కొట్టాలరా.
గురు నువ్వు చెప్పా కదా పిచ్చగొట్టుడు కొడతా
కానీ నువ్వు వాడిని కొట్టినా వాడిని నిన్నేం అనకూడదు.
అంతే కదా? ఓకే. ఒరే పిలక, ఈ రోజు నువ్వు బుక్ అయిపోయావురా. ఓకేనా?
ఫెంటాస్టిక్ రా రంగా. రంగా, ఈసారి వాడిని నేను కొడతాను రా.
ఏంటి గురు? ఓకే, ఎరగొట్టు గురు. వెళ్ళు. ఇలా బుక్ అయిపోయినట్టు రైడు.
ఆగరే, ఈ బిల్డప్ ఏంటారే?
ఏమయ్యా ఇంటైనా ఆ చేతులేమిటి అలా వెనక్కి పెట్టుకున్నావు?
ఇది పల్లెటూరు కాదు, సిటీ. ఇక్కడ బిల్డప్లు నీకు తెలియవు. ఇలా వెనక చేతులు పెట్టుకోకపోతే వెనక నుంచి ఎవడో వచ్చి పటామని పీకుతాడు, ఎవడు కొట్టింది తెలియదు. అటు ఇటు చూసుకోవటమే.
ఎవరైనా కొట్టారా?
ఎవరు ఎవరు నన్ను కొట్టేది? వాడి గుండె చెరువా, వాడిని నమలేస్తాను, మింగేస్తాను, అరేంజ్ చేసుకుంటాను అంతే.
అయితే ఆ తల మీద చేతులు ఎందుకయ్యా? తీవయ్యా మగడా.
చేస్తాను నాకంటే, చేస్తాను చేస్తాను నాకన్నా భయమా ఏంటి? చేస్తాను నాకన్నా భయమా ఏంటి? నాకేం భయం లేదు. ఏమే ఏమే ఇద్దరం కలిసి వన్ బై టూ తాగుదామే.
నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? సరే కానీ
thanks. ఉండు. ఏంటో ఈ పని? మేమిద్దరం ఏదో వన్ బై టూ తాగుతుంటే మధ్యలో నువ్వు స్టాయిస్ తాగుతావు ఏంటి? ఈ పద్ధతి నీకు బాగుందా?
మొగుడు పిల్లలు సరదాగా కలిసి తాగడానికి వస్తే మధ్యలో అడగడానికి నువ్వెవడవయ్యా?
వాళ్ళిద్దరు మూడు పిల్లలా? నీకు ఆ సంగతి తెలుసా? నేను వాళ్ళింటే ప్యూన్నా చెప్పాలా? ఎల్లవయ్యా. ఇదిగో మానేవయ్యా బాబు, అసహ్యంగా ఉంది మానేవయ్యా. ఏమే నువ్వన్నా మానేవే?
నేను మాన్ను.
పోని వాడి మానేవే చెప్పు.
ఫోన్లే పాపం, తాగని వాడిని ముచ్చట పడుతున్నాడు.
ఓహో, నువ్వు ఇలా బిల్డప్లు ఇస్తున్నావన్నమాట. అరే మర్యాదగా చెప్తున్నాను, నువ్వు తాగటం మానేస్తావా లేదా? అరే మానేస్తావా లేదా? గుండె కదరా. అమ్మో, ఏంటో ఇట్టా కొట్టావు? పైగా లేడీస్ ముందు అసలు బిల్డప్ ఏంటి?
రంగు పడుద్ది.
పడుద్ది అంటే పడింది కదా.
పాప దొరకపోతే గురువు శపిస్తాడు, ఆ అమ్మాయిని పాపం చేయకపోతే రంగు పడుద్ది. ఇప్పుడు ఎలా? ఆ బాబుతి బాబుతి, అదిగో అమ్మాయి. ఆ నేను మంత్రం చదవగానే అందరూ ఒక్కసారి నీళ్లు పోసేయండి. నేను మంత్రం చదివేటప్పుడు అందరూ కళ్ళు మూసుకోవాలి, ఎవరు కళ్ళు తెరవకూడదు. ఆ బాబతి బాబతి.
ఇదేంటిది?
చిన్న గురువా, పాప పోయి అమ్మాయి వచ్చింది, అమ్మాయి పోయి పోలీసు వచ్చాడేంటి?
రంగు పడుద్ది.
అదేంటిది? ఇప్పుడు దాకా నీళ్లు పడ్డాయి, ఇక రంగు నీళ్లు పడతాయా? అమ్మో, కానిస్టేబుల్స్ రన్!
ఇక్కడ
నువ్వా? టీవీ కొనండి టీవీ కొనండి ప్రాణాలు తీసేసావు కదా, ఇదిగో టీవీ తయారు చేశా చూసుకో.
చేశారులే, అన్ని రోడ్డు మీద దొరికిన వాటితో టీవీ చేయడం కూడా గొప్పే. అందులో బొమ్మ వస్తుందా చస్తుందా? డొక్కు టీవీ డొక్కు ముఖంను.
అదే మరి తక్కువ అంచనా వేయటం అంటే. ఒక్కొక్క టీవీ నుంచి ఒక్కొక్క పార్ట్ తీసుకొచ్చి తయారు చేశా. ఏ టీవీలో రాని ఛానల్స్ అన్ని మన టీవీలో వస్తాయి, చూసుకో. ఓహో, బొమ్మ రావట్లేదా? ఈయన సంగతి నేను చెప్తా.
ఏం డిసైడ్ చేసినావన్నా పిల్కన్నా?
రేయ్, ఎవడ్రాది? ఎవడ్రా నన్ను పిలకూడదు? తోలు తీసేస్తాను రేయ్.
ఏయ్, తోటరాములతో నకరాలు చేసినావంటే బోన్ తిరుగుతాయి.
బోన్ తిరుగుతాయా? దమ్ముంటే ఎదరికొచ్చి మాట్లాడరా రేయ్.
జర టీవీ మీద దేకో, జర టీవీ మీద దేకో.
నా టీవీలో బొమ్మ వచ్చింది, నా టీవీలో బొమ్మ వచ్చింది.
బొమ్మ కాదే, తోటరాముణ్ణి, ఒరిజినల్ తోటరాముణ్ణి, తోటరాముణ్ణి తిరిగి వచ్చినా. జరిట్ల రాబే, జరిట్ల రా.
నువ్వు అక్కడే ఉండరా, వెనక నుంచి వస్తావురా నువ్వు.
అరే ఫ్రంట్కి రమ్మంటే బ్యాక్ వస్తే ఇట్లా రాబే.
ఇదేంటి టీవీలో బొమ్మ నాతో మాట్లాడుతుందేంటి? పైగా బే అంటుందేంటి?
నేనెవరినో తెలుసా నీకు? తోటరాముణ్ణి. యముడన్నా నన్ను ఆకాశంలోకి డిసైడ్ చేస్తే కిందకి రానికి రూట్ తెలవక మబ్బులెక్కి చక్కర్లు కొడుతున్నా. ఇప్పుడు ఉపగ్రహం తాన డిసైడ్ అయినా.
నువ్వెవడివైనా నాకు అనవసరం, నువ్వు నా టీవీలో అడుగు పెట్టడానికి వీల్లేదంతే.
చెప్.
పోతావా పోవా?
అరే తేరి.
అమ్మో, ఒరే బ్రహ్మం, నీ తలేంట్రా పబ్లిక్ ప్రాపర్టీ అయిపోయింది. టీవీలో బొమ్మ కూడా కొట్టడం ఏంట్రా? ఇది నిజమా భ్రమ తేల్చుకుంటాను. అరే తోటరాముడు, నీకు దమ్ముంటే ఇక్కడ కొట్రా. కొట్టు కొట్టు కొట్రా.